తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు విద్యాబుద్ధులు నేర్పి మంచి మార్గంలో నడిపిస్తారని, అలాంటి గురువులను సన్మానించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని బీజేపీ పార్టీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జిఎం కాలనీ సింగరేణి గ్రౌండ్ లో సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఎస్ కుమార్ పాల్గొని ఈ వివిధ రంగాల్లో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాలువలతో ఘనంగా సన్మానించారు. నేటి తరం విద్యార్థులు గురువుల పట్ల అంకిత భావంతో ఉండాలని, వారి సేవలను మర్చిపోకుండా రానున్న రోజుల్లో గురువులను సన్మానించుకునే విధంగా విద్యార్థుల మధ్య ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్ కుమార్ తెలిపారు.
అనేక బహుమతులు గోదావరిఖనికి తీసుకురావడం జరిగింది. గోదావరిఖని బ్లూస్, గోదావరి బ్లూస్ క్రికెట్ అకాడమీ పేరు మీద చేశాను. నాకు తెలుసు ఇటు
సైడ్ నుంచి సైడ్.
మీరు ఇవి ఇచ్చారంటే ఒక 2 నిమిషాలు ఉంచండి మళ్ళీ. అందరికి శుభాకాంక్షలు. ఇట్లా ఒక 5 నిమిషాలు నిలబడండి. నెక్స్ట్ అన్ని జాతీయ అంతర్జాతీయలో సాధించే ఈ మెడల్స్ మనం చూపేయడానికి గర్వకారణం. వాళ్ళందరికీ మరోసారి శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. Okay, thank you very much. Thank you. పిల్లలు ఏమైనా చెప్తే చెప్పండి. గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే గురువులను పూజించుకోవడము. మనం ఏ రంగాల్లో అయితే రాణించినామో మనకు రంగాల్లో రాణించడానికి దోహదపడే వ్యక్తులందరినీ గౌరవించుకోవడము, తద్వారా గురువు మీద ఉన్నటువంటి భక్తిని మరోసారి ప్రపంచం తెలపడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. ఈరోజు కూడా వివిధ రంగాల్లో వారు నేర్చుకోవడమే కాకుండా వారి విద్యను ఇతరులకు పంచి ఈ ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేరు తీసుకొచ్చినారు. ఈ క్రికెట్ కావచ్చు, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన జిమ్ ట్రైనరే కావచ్చు, డ్యాన్స్ మాస్టరే కావచ్చు, ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన గురువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వారు నేర్చుకోవడమే వారి యొక్క కళను వారి దగ్గరే పెట్టుకోకుండా, వారికే పరిమితం చేయకుండా, ఆ కుటుంబానికే పరిమితం చేయకుండా సమాజానికి కూడా చేసే ప్రయత్నం చేసినారు. గత 30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా చేసి వేలాది మంది విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకంతా కూడా విజేతగా నిలిపే సందర్భంగా ఈరోజు మేము వారందరినీ గౌరవించుకోవడం, మా సమక్షంలో జిఎం కాలనీలో ఉన్నటువంటి మిత్రులం అందరం కలిసి వారిని సన్మానించుకోవడం, వారిని గౌరవించుకోవడం అని అంటే మనకు మనం గౌరవించుకున్నట్టుగా మేము భావించి వాళ్ళందరికీ కూడా మేము పిలుచుకొని చిన్నగా పెద్ద ఆర్భాటానికి పోకుండా వారి యొక్క సేవలను వాళ్ళని గుర్తించి వారి సన్మానం చేసుకోవడం జరిగింది. ఈ పరంపర ఎందుకంటే ఇది చూసిన పిల్లలంతా కూడా, ఆ విద్యార్థులందరూ కూడా వాళ్ళ ముందు జరిగిన కార్యక్రమాన్ని భవిష్యత్తు వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు కూడా గురువును ఏ రకంగా ప్రేమించాలి, ఏ రకంగా గౌరవించాలనే అలవాటు చేయాలనే ఉద్దేశం ముఖ్య కారణం. ఆ కారణంగా మా పెద్దలు మాకు చెప్పినారు. ఆ పెద్దల ప్రకారం మేము ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలందరూ కూడా మన ప్రాంతంలో అనేక రంగులో రాణిస్తున్నారు కోల్బెల్ట్ ప్రాంతంలో. వారందరికీ మరోసారి శుభాకాంక్షలు చెప్తున్నాం. మనకు తెలుసు, మొదటి గురువు అమ్మ ఉంటుంది ఇంట్లో, ఆ తర్వాత నాన్న, ఆ తర్వాత మనకు ఏ విద్య అయితే ఉంటుందో ఆ విద్యా గురువులను మనము గౌరవించుకోవాలి. వారు చెప్పినవి మనం చేసి ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈరోజు మాచే సన్మానం గ్రహీతలందరూ కూడా మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మీడియా మిత్రులకు, పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.
ఈరోజు ముఖ్యంగా గురు పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ఎస్ కుమార్ భాయ్ గోదావరిఖనిలోని ఎవరైతే పిల్లలకు కోచింగ్ అని పాఠాలు నేర్పించిన వాళ్ళందరూ కూడా సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా కుమార్ భాయ్ అండ్ టీమ్కి ఫస్ట్ thanks చెప్తున్నాం. మేము గోదావరిఖనిలో గత 20 సంవత్సరాల నుంచి క్రికెట్ క్యాంప్స్, క్రికెట్ని డిస్ట్రిక్ట్ ఆడిపించడం, యూనివర్సిటీకి ఆడిపించడం, అందులో నా బాధ్యత. నేను దానికి ముఖ్య భూమికగా ఉన్నాను. ఇప్పుడు పెద్దపల్లి జిల్లా క్రికెట్ అసోసియేషన్ కూడా లాస్ట్ 2 సంవత్సరాల నుంచి మన క్యాంప్ మన గోదావరిఖని ఇదే గ్రౌండ్లో, జేఎం కాలనీ గ్రౌండ్స్లో క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఇవన్నిటినీ మమ్మల్ని చేసినాం కాబట్టి వాటిని గుర్తించి మాకు కుమార్ భాయ్ మాకు తరఫున, టీం తరఫున మాకు సన్మానించడం చాలా గొప్ప విషయం. వెరీ ఫీల్ అవుతుంది. Thank you very much.